హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి మార్చి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు, ఇవాళ మంగళవారం. లక్ష ఇరవై ఐదు వేల బస్తాలు వచ్చినాయండి. స్టాకులు నిన్న ఆగినాయి, చాలా ఆగింటాయి. ఒక యాభై వేలు ఈజీగా ఉంటాయి, గ్యారంటీ ఆగింటాయి. మార్కెట్ ఇవాళ సేల్స్ ఉందండి. మ్యాక్సిమం నిన్న రేట్లే జరిగింది కానీ సేల్స్ ఉంది. క్వాలిటీలు లేవు, అందువల్ల క్వాలిటీలు లేక వల్లే మార్కెట్ బాగా స్లో అనిపిస్తుంది నాకైతే. క్వాలిటీలు ఉంటే రేటుకు కొంటున్నారు, బాగానే కొంటున్నారు క్వాలిటీలు ఉన్న రకాలకి. క్వాలిటీలు లేని రకాలకే బాగా స్లో అనిపిస్తుంది. ఓవరాల్ ఓవరాల్గా సేల్స్ బాగుంది ఈరోజు. ఇంకా ముందుగా రిక్వెస్ట్ అండి, ఏ రోజు మార్కెట్ ఆ రోజే మనం చెబుతున్నాం, రిక్వెస్ట్ అండి. పాత వీడియోలు చూసి ఈ రేటు చెబుతున్నాం ఏందని అడగబాక, ఈ రోజు మార్కెట్ ఏందనేది తెలుసుకోండి. లైక్ చేయడం మర్చిపోమాకండి. రేపు మార్కెట్ ఎట్టుండిద్దో మనకు తెలియదు. రిక్వెస్ట్ లైక్ చేయండి, చివరిదాకా చూడండి. ముందుగా మనం దేవనూరు డీలక్స్ కర్నూలు డెలివరీ గురించి మాట్లాడుకుంటే క్వాలిటీలు బాగా పడిపోయినాయండి. ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందల నుంచి పదివేలు లోపు మీడియాలు, మీడియం బెస్ట్ కొద్దిగా తెలప రకాలు, చల్లదనాలు, బెస్ట్ చల్లదనాలు పదివేలు లోపు జరుగుతున్నాయండి ఉన్నది చెబుతున్నా. ఇంకా మీడియం బెస్ట్లు మంచి రంగులు ఉంటే పదకొండు వేలు, బెస్ట్లు ఉంటే పదకొండు వేల ఐదు వందలు, ఉన్న దాంట్లో బెస్ట్ పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్ ప్లస్ అంతే. Devanur deluxe one zero eight one Gadwal area ఈ క్వాలిటీలు లేవండి. ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు చూశాను, అంతమించి లేవండి. ఇంకా two seven three Kubera, Kubera అయితే పదకొండు వేల నుంచి పన్నెండు వేలు బెస్ట్ చూశాను. టూ సెవెంటీ త్రీ మాత్రం నిన్నటి రేటే జరిగిందండి, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు డీలక్స్ జరుగుతుంది. టూ సెవెంటీ త్రీ అయితే ఒరిజినల్ టూ సెవెంటీ త్రీ అయితేనండి బాగా తక్కువన్నాయండి ఈ రెండు రకాలు. ఇంకా నంబర్ ఫైవ్ ఒకటి చదువుతాను చూడండి. కర్ణాటక నుంచి వస్తున్నాయి, పిక్కలు వస్తున్నాయి. తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు దాకా మీడియాలండి. మీడియం బెస్ట్లు సైజులు ఉంటాయి, రంగులు ఉంటాయి, పదకొండు వేలు వేస్తున్నారు. చల్లదనాలు నంబర్ ఫైవ్లు నాకు తెలిసి సేల్ అవ్వలేదండి, ఉన్న చెబుతున్నా. నంబర్ ఫైవ్ చల్లదనాలు సేల్ అవ్వాల. ఇంకా కౌంటర్ సేల్కి పనికి వస్తాయి. సపోజ్ మీకు కౌంటర్ సేల్కి పనికి వస్తే నంద్యాల ఏరియా కానీ మాచర్ల ఏరియా కానీ పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు కూడా చూశానండి. డీలక్స్ నెంబర్ ఫైవ్ ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ, పద్నాలుగు వేల ఐదు వందలు. వీడియో తీయలేకపోయాను, సారీ, అంటే ఆ లోపు కుట్టేశారు. పార్ట్ వేసిన వాస్తవం మాత్రం పక్కా రిపోర్టు పద్నాలుగు వేల ఐదు వందలు కౌంటర్ సేల్స్ వాళ్ళు రాశారు. ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. చిల్లర వాళ్ళు కొంటారు కదా, ఇప్పుడు పౌడర్కి మన అది పచ్చళ్ళ సీజన్ కదా, పాంటింగ్ ఉంది వాళ్ళకి. ఇంకా three four one Bhadrachalam three four వన్లు మెతకలు పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు. మచ్చకాయ రకాలు, తెలప రకాలు కూడా అదే రేటు జరిగింది. ఇవాళ మ్యాక్సిమంగా బెస్ట్లు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు. డీలక్స్ పన్నెండు వేల ఎనిమిది వందలు చూశాను. అరకొర లాటు, ఎక్కడన్నా ఒక lot Bhadrachalam pure Thums Up colour, రుద్రాక్ష కలరు, ఎక్కడన్నా సూపర్ క్వాలిటీ ఉంటే ఏదో ఒక లాటు, వంద లాట్లు ఏదో ఒక లాటో రెండు లాట్లు పదమూడు వేలు పడ్డాయండి అంతే. వంద లాటుకి ఏదన్నా ఒక లాటు రెండు లాటు, అది కూడా సూపర్ క్వాలిటీ రుద్రాక్ష కలర్ క్వాలిటీ.
ఎక్కువ శాతం పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు అయింది త్రీ ఫోర్ వన్ భద్రాచలం. దేశవాళి త్రీ ఫోర్ వన్ పిక్కలు చల్లదనాలు తొమ్మిది వేలు కానించి మీడియాలు పదకొండు వేలు దాకా చూశాను. మీడియం బెస్ట్లు పన్నెండు వేలు దాకా చూశానండి. బెస్ట్లు మ్యాక్సిమంగా బెస్ట్లు పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందల రకాలే ఉన్నాయి దేశవాళిలో. సూపర్ డీలక్స్ రకాలు మార్కెట్లో ఎక్కడ కనపట్లే నాకు. త్రీ ఫోర్ వన్ దేశవాళి ఉంటే ఉండొచ్చు పద్నాలుగు వేలు, కానీ అంత క్వాలిటీ నాకు అనిపించలే. మార్కెట్లో ఎక్కడో ఒకటి జరిగి ఉండొచ్చు క్వాలిటీ ఎక్కడైనా ఉంటే. ఇక double five three one Syngenta Byadgi Karnataka అండి. ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు వేస్తున్నారు. తెలపర తిరిగిపోతున్నాయి, వాటర్ స్ప్రే ఉంటున్నాయి, రంగు తేలిపోయింది కర్ణాటక. మన లోకల్ మాత్రం బాగానే ఉంటున్నాయండి రంగులు. పదివేల నుంచి పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందల దాకా బెస్ట్లు జరిగినాయండి. పదివేలు అంటే సైజు ఉంటాయి, డ్రై ఉండిద్ది, పండు తగులుతాయి, లేదంటే లైట్ చల్లదనం ఉంటాయి, రంగులు బాగుంటాయి మన దేశవాళి నిండు రంగులు ఉంటాయి. ఇంకా డీలక్స్ ఉంటే పన్నెండు వేలు వేయొచ్చు, పదకొండు వేల ఎనిమిది వందల నుంచి పన్నెండు వేలు deluxe double five three one ఎక్కడ ఉంటే వేయొచ్చు. టాప్ క్వాలిటీ ఉంటే అటు మొత్తం మీద తగులుతాయి, ఎక్కడన్నా అలాంటి తగులుతూనే ఉంటాయి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ మార్కెట్ మీడియాలు మాత్రం తొమ్మిది వేల నుంచి పదివేలు లోపండి. తొడియాలు తీసేవాళ్ళు డీసీకి పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందల నుంచి కొద్దిగా మంచి క్వాలిటీ ఉంటే పన్నెండు వేలు దాకా ఇచ్చారు. పండు తగలకుండా లైట్ చల్లదనం ఉంటే డీసీ క్వాలిటీ, లేదంటే ఏసీ కండిషన్ అనుకోండి పన్నెండు వేలు దాకా ఇచ్చారు. ఇంకా బెస్ట్ పన్నెండు వేల ఐదు వందలే చూశాను నేను, అంత మించి చూడలేదు. పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు మించి best three double five Byadgi మార్కెట్లో నాకు తెలిసి అవలా. పదమూడు వేలు అన్నారు కానండి, నేనేం చూడలేదు. ఎవరూ లేరండి పదమూడు వేలు వేసేవాళ్ళు మార్కెట్లో. దొరుకుతున్నాయి పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల్లో ఉన్నది చెబుతున్నాను మీకు. ఇక ఆర్మూర్ విషయానికి వస్తే స్టడీ మార్కెటే. పిక్కలు చూశాను, పిక్కలు పండ్లు ఎనిమిది వేల నుంచి మీడియాలు తొమ్మిది వేలు దాకా వేశారు. మీడియం బెస్ట్ రకాలు తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందల మధ్యలో వేశారు. పండు తగులిన ఏ రకాలు కూడా తొమ్మిది వేలు తొమ్మిది వేల రెండు వందలు. చల్లదనాలు వేశారు, బెస్ట్ చల్లదనాలు కూడా తొమ్మిది వేల ఐదు వందలు దాకా వేశారు బెస్ట్ చల్లదనం. ఇంకా మ్యాక్సిమం మార్కెట్లో బెస్ట్లు తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు జరిగిందండి ఆర్మూరు. ఇంకా డీలక్స్ ఎక్కడన్నా అరకొర లాటు పదివేల ఐదు వందలు పడుతూనే ఉంది ఎక్కడన్నా ఒక లాటు సూపర్గా ఉంటే ఆర్మూర్లో. రోమి టూ సిక్స్లో క్వాలిటీలు లేవు. పిక్కల నుంచి చూశానండి తొమ్మిది వేల నుంచి పదివేలు దాకా పిక్కలు, కొద్దిగా చల్లదనం కూడా ఉండిద్ది. ఇంకా మీడియం బెస్ట్లో మంచి రకాలు పదకొండు వేలు, బెస్ట్ పదకొండు వేల ఐదు వందలు, డీలక్స్ బాగుంది క్వాలిటీ పన్నెండు వేలు అండి టాప్. రోమి టూ సిక్స్ పన్నెండు వేలే టాప్ మార్కెట్. షార్క్ వన్లు తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు దాకా చూశాను. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు కొద్ది చల్లదనాలు పండు తగులుతున్నాయి. బెస్ట్ పదకొ పదివేల ఐదు వందల నుంచి డీలక్స్ పదకొండు వేలు చూశానండి నేను. పదకొండు వేలు పైన షార్క్ అవ్వట్లేదండి మ్యాక్సిమంగా, మ్యాక్సిమం పదకొండు వేలే టాప్ అనుకుంటున్నాను నేను షార్క్. ఇక క్లాసిక్ విషయానికి వస్తే తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు ఎక్కువ జరిగింది క్లాసిక్. డీలక్స్ కౌంటర్ సేల్కి లైట్ కలర్ పనికి వస్తే పదివేలు వేస్తున్నారు. ఇదే rate Suraj nineteen two seven five కూడా జరుగుతూనే ఉన్నాయి మార్కెట్లో. నామ్ధారి నంబర్ ఫైవ్ ఉన్నాయి పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందల నుంచి సూపర్గా ఉందండి క్వాలిటీ పన్నెండు వేలు వేసారు. నామ్ధారి నెంబర్ ఫైవ్ డీలక్స్ పన్నెండు వేలు వేసారు, బాగుంది క్వాలిటీ.
ఇంకా ఎల్లో గోల్డ్ పదమూడు వేలు నుంచి పదహారు వేలు, పదహా పదహారు వేలు అడిగారండి వాళ్ళు. ఎల్లో గోల్డ్ పదమూడు వేలు నుంచి పదహారు వేలే. కొనేవాళ్ళు ఎవరు లేరండి పార్టీలు. ఉన్న చెబుతున్నా, ఎల్లో గోల్డ్ కావాలని తిరిగే వాళ్ళు ఎవరు కనపట్ల. ప్లస్ ఎల్లో గోల్డ్ కూడా పెద్దగా లేవు మార్కెట్లో. ఇక టూ జీరో ఫోర్ త్రీ వచ్చేసి మీడియాలు పదివేలు, మీడియం బెస్ట్లు పదకొండు వేలు, ఎక్కువ శాతం ఇవే ఉన్నాయి. ఇక బెస్ట్ పది పన్నెండు వేలు నుంచి డీలక్స్ పదమూడు వేలు చూశానండి. ఇంకా అంత మించి క్వాలిటీ లేవు. అదే బెస్ట్ అదే డీలక్స్ అండి. ఇంకా ఇవాళ వచ్చే రకాల్లో క్వాలిటీలు లేవు లేవు టూ జీరో ఫోర్ త్రీలో. ఇంకా బంగారం విషయానికి వస్తే మీడియాలు ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు అండి. తెలపర మచ్చకాయ తగులుతూనే ఉన్నాయి. మీడియం బెస్ట్ పదివేలు చూశాను. బెస్ట్లు పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు, డీలక్స్ పదకొండు వేల ఐదు వందల నుంచి సూపర్ డీలక్స్ పన్నెండు వేలు ఉందండి బంగారం టాప్ క్వాలిటీ. ఇక త్రీ థర్టీ ఫోర్లు కర్నూలు, తెలంగాణ, కర్ణాటక ఈ రకాలన్నీ ఏడు వేలు నుంచి పిక్కలు, మీడియాలు ఎనిమిది వేలు ఎక్కువ జరిగిందండి. ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు జరుగుతున్నాయండి. కొద్దిగా ఆరుదలు ఉంటాయి, అంతమించి పోట్ల. పదివేలు కష్టమేనండి వాళ్ళు. కర్ణాటక, తెలంగాణ, ఇటు కర్నూలు ఏరియా పదివేలు కూడా కష్టమే. పడితే పడి ఉండొచ్చు ఎక్కడన్నా అరకోటలు ఆట పదివేలు. తర్వాత మన దేశవాళి మాచర్ల కానీ, లేదంటే మన చుట్టుపక్కల గుంటూరు చుట్టుపక్కల రకాలు మంచి రకాలు కానీ, నంద్యాల రకాలు కానీ బెస్ట్లు పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు, పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల రకాలే ఉన్నాయి. అది థర్టీ ఫోర్ అయినా సూపర్ టెన్ అయినా నేను చూసింది అయ్యే రకాలు. నేను అంత మించి రకాలు ఎక్కడ డీలక్స్ చూడలేదండి. సూపర్ టెన్లో ఎక్కడా చూడలేదు క్వాలిటీ. మద్రాసు వాళ్ళు కావాలని తిరుగుతున్నారు. పల్లెటూళ్ళు ఎక్కడన్నా వేస్తే వేసి ఉండొచ్చేవాని కానీ మన ఈ పత్తిపాడు, లేమలపల్లి, లేమలపాడు ఏదో ఉన్నాయండి ఆ ఏరియాలో సూపర్ డీలక్స్లు ఉన్నాయంట. పద్నాలుగు వేల రేంజ్లో కొంటున్నారని తెలిసింది. సూపర్ క్వాలిటీ మన ఈ రకాలు కాదు, మన రకాలు కాదు, ఈ హైలైట్ క్వాలిటీలు ఎక్సలెంట్గా ఉంటాయి, సైజులు ఉంటాయి, పట్టీలు ఉంటాయి, హైలైట్గా ఉంటాయి. యార్డులో కూడా కాదు అది, ఊళ్ళలోనే కొంటున్నారు మద్రాసు వాళ్ళు. ఇక్కడ మాత్రం పన్నెండు వేల రకాలే ఉన్నాయి సూపర్ టెన్ థర్టీ ఫోర్. తేజ అండి మార్కెట్ ఇవాళ సేల్స్ బాగుంది. మీడియాలు ముద్దలు పళ్ళు తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు పదివేల ఐదు వందలు అండి మీడియాలు. ముద్దలు, మీడియాలు, పళ్ళు, తెలప రకాలు, లైట్ కలరు పదివేల ఐదు వందల దాకా జరుగుతున్నాయి, తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందల నుంచి. మీడియం బెస్ట్ రకాలు మ్యాక్సిమంగా పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలే జరుగుతుంది. బెస్ట్ ఉంటే పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు అండి ఎక్కువ శాతం మార్కెట్లో ఇదే రేటు జరుగుతుంది బెస్ట్. చలదనాలు తొడయాలు తీసేవాళ్ళు కూడా పన్నెండు వేల ఐదు వందల నుంచి కొనట్ల డీసీకి. ఇక బెస్ట్ ప్లస్ ఉంటే పన్నెండు వేల ఎనిమిది వందల నుంచి పదమూడు వేలు. టాప్ క్వాలిటీలు ఉంటే ఎక్సలెంట్ సుపీరియర్ క్వాలిటీలు ఉంటే తేజాలు పన్నెండు వేల పదమూడు వేల ఒక్క వంద నుంచి పదమూడు వేల మూడు వందలు అండి టాప్ క్వాలిటీ నేను చూసినంత వరకు. తాళి విషయానికి వస్తే తేతాలు చల్లదనాలు ఐదు వేల నుంచి ఆరు వేలు అడిగారు. రంగులు కావాలంటే ఆరు వేలు నుంచి ఆరు వేల ఐదు వందలు కొంటున్నారండి మంచి రంగులు తేజతాలు. కలగ డీలక్స్ తాళ్ళు అయితే ఏడు వేలు దాకేస్తున్నారు. కలగాలిపోయాం కనపడలా.
ఆరుమూరు తాలు కూడా ఐదు వేలు ఐదు వేల ఐదు వందలు ఎక్కువ జరిగింది. ఆరు వేల ఐదు వందలు కలగలుపులు జరుగుతుంది. సీడ్ తాలు కూడా నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందల నుంచి ఎక్కువ శాతం ఐదు వేలు ఐదు వేల ఐదు వందలు ఆరు వేలు జరుగుతుందండి. ఒక త్రీ ఫోర్ అని ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు. ఇక థర్టీ ఫోర్ తాలు బంగారం తాలు బంగ థర్టీ ఫోర్ తాలు వాటర్ స్ప్రే రకాలు మూడు వేలు మూడు వేల ఐదు వందలు అడుగుతున్నారు. ఆరుదలు ఉంటే నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలు అడుగుతున్నారు. దేశవాళీ మాచర్ల నంద్యాల ఏరియా అయితే ఐదు వేలు దాకా ఉందండి డీలక్స్ తాలు. నేను చూసినంత వరకు ఇదేనండి మార్కెట్ రిపోర్టు. రిక్వెస్ట్ లైక్ చేయడం మర్చిపోమాకండి. రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.